ఇంట్లో కాయగూరలు ఏవీ లేవు, ఉల్లిపాయలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే మీకోసం ఈరోజు ఉల్లిపాయలతో ఒక మంచి curry చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీతోనైనా పులావ్తోనైనా అదిరిపోద్ది అనమాట కాంబినేషన్. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో టేస్టీ ఉల్లిపాయతో curry. పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు తీసుకోవాలండి. నేను ఇక్కడ నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక్కొక్క ఉల్లిపాయకి నేను నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా ఉల్లిపాయలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నారనుకోండి ఉల్లిపాయలన్నీ విడిపోతాయి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలన్నీ తీసుకొని వేరే ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. కడాయిలో ఆయిల్ ఉంచేసారా, ఆయిల్తోనే సరిపోతుంది. సపోజ్ మీకు తక్కువ ఆయిల్ అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ మీరు ఆయిల్ వేసుకోండి, లేదనుకోండి ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. అదే ఆయిల్లోనే మనం curry అంతా చేసుకుంటాము. ఆయిల్లోని ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మీరు టమాటో పేస్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ టమాటోల్ని పేస్ట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసేసుకోవాలి. టమాటోస్ తొందరగా కుక్ అయిపోతాయండి టమాటో వేసిన వెంటనే ఉప్పు వేస్తే. కారం నేను ఇక్కడ టూ టీ స్పూన్ వేసుకున్నాను. కారం ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి. మసాలా అంతా వేసిన తర్వాత రెండు నిమిషాల తర్వాత మీరు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. టమాటోస్ చక్కగా ఉడికిపోతాయండి. అలాగే ఆయిల్ కూడా సపరేట్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మీరు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను, చూడండి ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని పావు కప్ అంతా పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఇమీడియట్లీ మీరు కలుపుతూ ఉండాలన్నమాట. లేదనుకోండి పెరుగు ముక్క ముక్కలుగా అయిపోద్దండి. బాగా కలుపుకున్నారనుకోండి చక్కగా కలిసిపోతుంది అనమాట, లిక్విడ్ లాగా అయిపోద్ది. అండ్ ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి, అప్పటి వరకు మీరు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాతే మీరు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, అవన్నీ యాడ్ చేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట ఈ గ్రేవీలోని. అలాగే మీరు ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ curry కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుందండి, ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, హాఫ్ కప్పే వేసుకోండి. సో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆరు నిమిషాల తర్వాత మూత పెంచేశాను, చూడండి ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో.
చక్కగా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. curry ఆల్మోస్ట్ రెడీ అండి. లాస్ట్లో మీరు కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. అలాగే కొత్తిమీర వేసాక ఒకసారి కలిపిన తర్వాత ఇంకా స్టవ్ మీరు ఆఫ్ చేస్తారన్నప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకోవాలన్నమాట. మంచి టేస్ట్ వస్తుందండి. ఒక్క టీ స్పూనే అంతేనండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. రెడీ అయిపోయిందండి. ఉల్లిపాయతో మంచి curry, థిక్ గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి అయితే సూపర్ సైడ్ డిష్ అనమాట. ఒక్కసారి curry ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, మీకు అంత నచ్చుతుంది. ఇంట్లో వెజిటేబుల్స్ ఉన్నా కూడా ఈ curry చేసుకుంటారండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా? ట్రై చేశాక నచ్చిందా లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.